అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఏంటంటే ఇది నాటుకోడి అండి. నాటుకోడితో ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇది పుంజండి. సింపుల్గా ఈజీగా నేను ఎలా చేస్తున్నానో చూడండి, అబ్జర్వ్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇలా కూడా ట్రై చేయొచ్చా అన్నంత టేస్టీగా వచ్చిందండి. అందులో ఉల్లిపాయ కానీ ఏమీ కనిపించకుండా మనకి ఏంటంటారో నాటుకోడి అంటుకూర అన్నట్టు ఉందండి ఇది. అంత టేస్టీగా వచ్చింది. నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో ఏమీ వేయలేదు. శుభ్రంగా ఒక పదిసార్లు కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకున్నానండి. వేసుకుని నూనెలో ఒక రెండు మూడు నిమిషాలు చక్కగా మగ్గబెట్టుకున్నాం అనుకో, మనకి మంచిగా ఉంటుందండి. ఇందులో అయితే ఫస్ట్ నేను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి చక్కగా మగ్గబెడదామండి. ఉప్పు కానీ ఏమీ వేయలేదు. చక్కగా పసుపు వేసి నూనె వేసి చక్కగా మగ్గబెట్టామనుకోండి, వాటర్ అంతా వస్తుంది. ఇప్పుడైతే ఫ్రెష్గా అల్లం దంచానండి. ఓన్లీ ఉత్త అల్లం ముక్కే, చిన్న అల్లం ముక్క దంచి వేసాను. అల్లం దంచి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత మసాలాలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ప్రస్తుతానికైతే చిన్న ముక్క దంచుకుని వేసుకున్నాను. చూడండి, అబ్జర్వ్ చేయండి, నేను ఎలా చేశాను అనేది డీటెయిల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లేదు కిప్ చేసి అక్కడక్కడ చూస్తే మీకు ఏం అర్థమవుదండి. ఆ అల్లం దంచిన అల్లంతో పాటు చికెన్ అనేది బాగా మగ్గిందండి, వాటర్ ఇంకిపోయే వరకు. ఆ టైంలో రెండు ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుని, రెండు పచ్చిమిరకాయలు, రెండు ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఇవి కూడా ఇప్పుడు బాగా ఇందులోనే కలిపేసుకోవాలి. ఇప్పుడు వరకు నేను ఉప్పు వేయలేదు కదండి, ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసానండి. ఎందుకంటే నీరు ఇంకిపోయింది కాబట్టి ఈసారి అయితే ముక్కకు ఉప్పు అనేది అంత తొందరగా పట్టుకోదు. అప్పుడు ముక్క అనేది ఉప్పు ఉప్పగా అవ్వదనమాట. ముక్కలు వేసిన వెంటనే ఉప్పు వేసేస్తే వాటర్ వల్ల ఉప్పగా అయిపోతుంది. చూసారు కదా, ఉల్లిపాయ ఎక్కడా కనిపించట్లేదు. మనం ఉల్లిపాయ ముందు బాగా వేపకపోయినా కూడా మనకి ఇందులో సగం ఏగిన చికెన్ ఉంది కదండి, దాంతోపాటు ఉల్లిపాయ కూడా బాగా వేగిపోయిందండి. తర్వాత ఈ పేస్ట్ ఏంటంటే గసగసాలు, ధనియాలు, జీలకర్ర, లామొగ్గ, యాలక్కాయ, చెక్క, కొంచెం అల్లం, వెల్లుల్లి ఇవన్నీ కలిపి ఒక పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఆ ముద్ద వేసాను. తర్వాత ఒక్కటంటే ఒక టమాటా వేసానండి. ఒకటంటే ఒక టమాటా వేసి తర్వాత రుచికి సరిపడగా కారం వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని పచ్చిమిరకాయలు బాగా ఘాటుగా ఉన్నాయండి, అందుకు నేను కొంచెం కారం తక్కువ వేసాను. ఇప్పుడైతే కొంచెం గరం మసాలా వేసాను.
ఇవన్నీ బాగా కలుపుకొని తక్కువ వాటర్ వేసి మనం, ఇది నాటుకోడి ముద్దర కోడండి, అందుకు మూల ఒక నాలుగు విజిల్లు ఐదు విజిల్లు వేయించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడే కూర అయితే రెడీ అయిపోయినట్టు మనకి అంత టెంప్టింగ్గా ఉంది. కూర రెడీ అయిపోయింది తినేయాలన్నంత. కానీ ఇదైతే విజిల్ పెట్టాలండి. విజిల్ పెడితే మనకి చక్కగా అంటూ రెడీ అయిపోతుంది అనమాట అండి. నేను తక్కువ వాటరే పోసాను చూసారు కదా. మ్యాక్సిమం సగం కూర అయితే ఉడికిపోయిందండి ఇక్కడే. ఇంకా సగం విజిల్ పెడితే మనకి చికెన్ ముదరదు కాబట్టి బాగా ఉడుకుతుందండి. చూడండి, నేను ఈజీగా సింపుల్గా టేస్టీగా చేశాను. ఇందులో హెవీగా అడావడి ఏమీ లేదు. మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఈ కూర అనేది ఎలా చేశాను అనేది. విజిల్ అయిపోయిన తర్వాత నేను ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసానండి. ఇప్పుడు దీన్ని అంట్లాగా మనం చేసుకోవాలన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయి అంటొచ్చే వరకు మనం దీన్ని ఎగరపెట్టుకోవాలి. అలా ఎగరపెట్టుకుంటే ఇది నాటుకోడి అంటుకూర అవుతుందండి. అంటే నూనె తేరుతూ మనకి ఎర్రగా నూనె తేరుతూ, అంటే ఏదో అంటారు చూసారా, కథ కథమన్నట్టు ఉంటుంది. కూర చూస్తేనే కతకతలాడుతుంది, తినాలనిపిస్తుంది అని అంటారు. అలా ఉంటుంది అనమాట అండి ఇది. అంత అంటూ వచ్చేలా వండుకుంటే, కొంచెం వేసుకుంటే మనకి కూర అనేది బోల్డు అన్నం కలుస్తుందండి. అంత బాగుంటుంది. ఒక్కసారి ఇలాగా చేసుకుని చూడండి. మాకైతే శుభ్రంగా నాకేశారు. సరే కదా, చూస్తే మీకు తినాలనిపిస్తుందండి. మీకు తినాలనిపిస్తే ఇలా చేసుకుని ఒకసారి ఎలా వచ్చిందో చూసి నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కూర అయితేనండి ఇలాగా చేతితో నాకేస్తారనమాట. అంత టేస్టీగా వచ్చింది, అంత కమ్మగా వచ్చింది. రుచి అయితే మామూలుగా లేదండి. ఎవరైనా ఇలా కంచం నాకేవలసిందే, అంత రుచిగా ఉందన్నమాట అండి. మా వాళ్ళు అయితే ఒక్క పూటకే లేపేశారండి ఇది, అంత టేస్టీగా వచ్చింది. దీన్నే నాటుకోడి అంటుకూర అని అంటారు. అంటంటే దగ్గరగా ముక్కతో పాటు వచ్చేదాన్నే అంటని అంటారనమాట అండి. చూశారు కదండి రెసిపీ ఎంత సింపుల్గా ఉంది, ఈజీగా ఉంది. మీకు ఒక పది ఇరవై నిమిషాల్లో అయిపోయే కర్రీ ఇది. కాకపోతే మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి. ఛానల్లోకి వెళ్ళండి, మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి చూడండి. లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో కొంతమందికి షేర్ అవుతుంది. చూసారు కదా, కూరను చూస్తే కతకతలాడుతూ తినాలనిపిస్తుందా? అంత అంత బాగుందండి. రుచిలో మామూలుగా లేదు. అందులోనూ కొవ్వు తేరిన కోడేమో నా సామరంగా అన్నట్టుంది. బాయ్ అండి. ఈ వీడియో నచ్చిందంటే like, share, subscribe. Bye bye.